Welcome to Naresh Academy APPSC Group 2 Mains Exams Paper 2 Section B శాస్త్రీయ విజ్ఞానము మరియు సాంకేతికత కరెంట్ అఫైర్స్లో టాపిక్ రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి 2023 ప్రాక్టీస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. ఈ టాపిక్ నుంచి 1 లేక 2 మార్క్స్ వస్తాయి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి. క్వెశ్చన్ నంబర్ 1. రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి 2023 పొందిన వారు గురించి తెలపండి. జవాబు: క్వాంటం చుక్కల ఆవిష్కరణ మరియు సంశ్లేషణపై వారి అద్భుతమైన కృషికి గుర్తింపుగా 2023 సంవత్సరానికి రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతిని డాక్టర్ ఎకిమోవ్, డాక్టర్ బ్రూస్ మరియు డాక్టర్ బావెండీలకు అందించారు. 1. అలెక్సీ ఎకిమోవ్ 1945లో మాజీలో జన్మించాడు. అతను రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్లోని ఐఓఫ్ ఫిజికల్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్ నుండి 1974లో తనని పొందాడు. అతను గతంలో న్యూయార్క్లోని నానోక్రిస్టల్స్ టెక్నాలజీ ఇంక్ డొట్లో చీఫ్ సైంటిస్ట్. 2. లూయిస్ బ్రూస్ 1943లో అమెరికాలోని క్లీవ్ల్యాండ్లో జన్మించారు. అతను ప్రొఫెసర్గా ఉన్న న్యూయార్క్లోని కొలంబియా విశ్వవిద్యాలయం నుండి 1969లో తనని పొందాడు. 3. మౌంజీ బవేంది 1961లో పారిస్లో జన్మించారు మరియు ఫ్రాన్స్, ట్యునీషియా మరియు లలో పెరిగారు. యూనివర్సిటీ ఆఫ్ చికాగో, USA నుండి 1988లో PhD పట్టా పొందారు. అతనులోని మసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మిత్లో ప్రొఫెసర్. క్వెశ్చన్ నంబర్ 2. రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి విజేతలు ఏమి అభివృద్ధి చేశారు? నోబెల్ గుర్తింపును సంపాదించిన సంచలనాత్మక పరిశోధన ముగ్గురు గొప్ప శాస్త్రవేత్తలకు ఆపాదించబడింది: డాక్టర్ ఎకిమోవ్, డాక్టర్ బ్రూస్ మరియు డాక్టర్ బావెండి. 1980ల ప్రారంభంలో డాక్టర్ ఎకిమోవ్ యొక్క మార్గదర్శక పని రంగుగాజు లోపల పరిమాణమాధారిత క్వాంటం ప్రభావాలను సృష్టించడం చుట్టూ తిరుగుతుంది. అతని పరిశోధనలు 1979లో ప్రారంభించబడ్డాయి. అధిక ఉష్ణోగ్రత వేడికి మరియు తదుపరి శీతలీకరణకు లోబడి కాపర్ క్లోరైడ్తో నింపబడిన గాజును అధ్యయనం చేసింది. ఈ అధ్యయనాలు గాజు యొక్క కాంతిశోషక లక్షణాలు తయారీ పద్ధతిని బట్టి మారుతూ ఉంటాయి. మైనస్క్యూల్ కాపర్ క్లోరైడ్ స్ఫటికాలు ఏర్పడటం వలన ఈ వైవిధ్యం ఏర్పడింది. వాటి విభిన్న పరిమాణాలు కాంతితో వాటి పరస్పర చర్యలను ప్రభావితం చేస్తాయి. డాక్టర్ బ్రూస్ మరియు అతని సహచరులు 1983లో గాజులో కాకుండా ద్రవ ద్రావణంలో సారూప్య స్ఫటికాలను ఉత్పత్తి చేయడం ద్వారా ఈ పరిశోధనను విస్తరించినప్పుడు ఒక ముఖ్యమైన అడుగు ముందుకు వేశారు. ఈ వినూత్న విధానం ఈ స్ఫటికాల యొక్క తారుమారు మరియు పరిశీలనపై ఎక్కువ నియంత్రణను అందించింది.
డా. ఎకిమోవ్ యొక్క పనిలో గమనించినట్లుగా వాటి పరిమాణ వైవిధ్యాలు కాంతితో వారి పరస్పర చర్యను ప్రభావితం చేస్తూనే ఉన్నాయి. 1993లో డాక్టర్ బావెండి క్వాంటం డాట్లను ఈ ప్రత్యేకమైన స్ఫటికాలను ఖచ్చితంగా నిర్వచించబడిన పరిమాణాలు మరియు ఉన్నతమైన ఆప్టికల్ లక్షణాలతో సంశ్లేషణ చేసే సాంకేతికతను అభివృద్ధి చేయడం ద్వారా ఈ రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లారు. అతని పద్ధతిలో క్వాంటం డాట్గా ఉండే పదార్థాన్ని వేడిచేసిన ద్రావకంలోకి ఇంజెక్ట్ చేయడం మరియు ఆ తర్వాత ద్రావణం యొక్క ఉష్ణోగ్రతను పెంచడం. ఈ ప్రక్రియ సహజంగా నానోక్రిస్టల్స్ ఏర్పడటానికి దారితీసింది. పొడిగించిన వేడితో పెద్ద కణాలు ఏర్పడతాయి. ముఖ్యంగా ద్రావకం ఈ స్ఫటికాలు మృదువైన బయటి ఉపరితలాలను కలిగి ఉండేలా చూసింది. డాక్టర్ బావెండి యొక్క పద్ధతి యొక్క సరళత శాస్త్రవేత్తలచే విస్తృతంగా స్వీకరించడానికి దోహదపడింది, వారికి అవసరమైన క్వాంటం చుక్కలను సృష్టించడానికి మరియు పరిశోధించడానికి వీలు కల్పించింది. Question number 3. Quantum dots అంటే ఏమిటి? నేపథ్య ఆ మూలకం యొక్క లక్షణాలు ప్రాథమికంగా అది కలిగి ఉన్న ఎలక్ట్రాన్ల సంఖ్య ద్వారా నిర్ణయించబడతాయి. అయితే పదార్థం నానోస్కేల్ కొలతలు చేరుకున్నప్పుడు దాని లక్షణాలు దాని పరిమాణంతో సంక్లిష్టంగా ముడిపడి ఉంటాయి. చిన్న కణాలు ఎలక్ట్రాన్ల యొక్క ఎక్కువ కుదింపును అనుభవిస్తాయి. ఇది వాటి లక్షణాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ దృగ్విషయం ఉత్పన్నమవుతుంది ఎందుకంటే నానోమీటర్ స్కేల్ వద్ద క్వాంటం భౌతిక శక్తులు ప్రాధాన్యతనిస్తాయి. అయితే స్థూల రాజ్యంలో గురుత్వాకర్షణ మరియు శాస్త్రీయ భౌతిక శాస్త్రాలు పరిపాలించబడతాయి. వాటి పరిమాణాన్ని బట్టి ప్రవర్తన నిర్దేశించబడే కణాలను క్వాంటం డాట్స్ అంటారు. క్వాంటం డాట్స్ గురించి క్వాంటం చుక్కలు కొన్ని నానోమీటర్ల వెడల్పును మాత్రమే కొలిచే సూక్ష్మ కణాలు. వాటి చిన్న పరిమాణం కారణంగా అవి ప్రత్యేకమైన ఆప్టికల్ లక్షణాలను కలిగి ఉంటాయి. బల్క్ మెటీరియల్ల వలె అదే నిర్మాణ మరియు పరమాణు కూర్పును పంచుకున్నప్పటికీ క్వాంటం చుక్కల లక్షణాలు వాటి పరిమాణంతో అంతర్గతంగా ముడిపడి ఉంటాయి. Question number 4. Quantum dots యొక్క అప్లికేషన్లు ఏమిటి? 1. డిస్ప్లే మెరుగుదల. క్వాంటం డాట్లు కంప్యూటర్ మానిటర్లు మరియు టీవీ స్క్రీన్లను మరింత కలర్ఫుల్గా మరియు ప్రకాశవంతంగా మారుస్తాయి. స్క్రీన్ వెనుక ఉన్న బ్లూలు ఈ చుక్కలను ఉత్తేజపరుస్తాయి. అవి వివిధ రంగుల కాంతిని విడుదల చేస్తాయి. 2. Biological tissue mapping. చిన్న క్వాంటం డాట్లను బయోకెమిస్ట్లు చాలా చిన్న స్థాయిలో జీవ కణజాలాలను మ్యాప్ చేయడానికి ఉపయోగిస్తారు. 3. సౌరశక్తి. ఈ క్వాంటం డాట్లు సూర్యరశ్మిని గ్రహించి విద్యుత్తుగా మార్చడంలో సహాయపడటం ద్వారా సౌర ఫలకాల సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయి.
4. క్యాన్సర్ చికిత్స. క్వాంటం మాట్లు నిర్దిష్ట క్యాన్సర్ చికిత్సల కోసం లక్ష్య ఔషధ డెలివరీలో పాత్ర పోషిస్తాయి మరియు నానోమెడిసిన్లో విస్తృత అనువర్తనాలను కలిగి ఉంటాయి. 5. నకిలీ నిరోధకం. నకిలీని నిరోధించడానికి క్వాంటం డాట్లను కరెన్సీ మరియు డాక్యుమెంట్లపై సెక్యూరిటీ మార్కర్లుగా ఉపయోగించవచ్చు. 6. ఫ్లోరోసెంట్ ట్యాగింగ్. సాధారణంగా క్వాంటం మట్లు వివిధ వస్తువులను ట్యాగ్ చేయడానికి మరియు ట్రాక్ చేయడానికి ప్రకాశవంతమైన ఫ్లోరోసెంట్ గుర్తులుగా పనిచేస్తాయి. 7. క్వాంటం కంప్యూటింగ్. క్వాంటం చుక్కలు వాటి క్వాంటం మెకానికల్ లక్షణాల కారణంగా క్వాంటం కంప్యూటింగ్లో ఉపయోగించడానికి సంభావ్య క్విట్లు లేదా క్వాంటం బిట్లుగా అన్వేషించబడతాయి. Question number 5. భారతదేశంలో కెమిస్ట్రీలో నోబెల్ బహుమతిని ఎవరు పొందారు? రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతిని గెలుచుకున్న ఏకైక భారతీయ సంతతికి చెందిన శాస్త్రవేత్త వెంకట్రామన్ రామకృష్ణన్. అతను 2009లో అమెరికన్ బయోఫిజిసిస్ట్ మరియు బయోకెమిస్ట్ థామస్ స్టీచ్ మరియు ఇజ్రాయెలీ ప్రోటీన్ క్రిస్టల్లోగ్రాఫర్ అడాయోనాథ్లతో కలిసి రైబోజోమ్ యొక్క నిర్మాణం మరియు పనితీరుపై అధ్యయనాలకు బహుమతిని అందుకున్నాడు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.